నువ్వు పూజ చేస్తుంటే మద్దతుగా పలానా ఎవరు వచ్చారయ్యాన్ని పస్తం కాదు కదా ఇది తిరిగి కూడా చూడట్లేదు ఇది గమనించి ఆటంకపరచకుండా మనకు అనుకుంటుంది స్వాగతం ప్రతి సంభారం అంతా వచ్చినట్టే కదా అందరూ కూడా చూసుకోండి పసుపు కుంకుమ అక్షతలు గం చర్కర పుష్పాలు అరటిపండు తమలపాకులు లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న పతాకము పోక ఒక చిన్న పాత్రలో నీళ్ళు అందరికీ ఈ సామాన్లన్నీ కూడా చూసి ఆశ్చర్యపోయారు ఇలా చేస్తారా పూజ అంటే అని ఆయన చేతిలో పుష్పాలు కుంకుమాన్ని పట్టుకొని కూర్చొని అమ్మవారి ముందు కూర్చొని న్యాసాలన్నీ చేసుకొని పూజ ప్రారంభం చేస్తే కొంతమందికి ఎన్నో రకాలైనటువంటి మంత్రాలన్నీ వచ్చు వాళ్ళకి అట్లా మంత్రాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినటువంటి మంత్రాలన్నిటి చెబుతూ చదువుతూ భగవంతుని ఎలా ఆరాధించడం అనేటటువంటి మార్గాన్ని కూడా శాస్త్రం మనకు చెప్పింది పూర్వ ఆచార్యులైనటువంటి వారు పరబ్రహ్మంగా భావించినటువంటి ఆరు స్వరూపాలని ఏ ఏ రకంగా ఆరాధించాలో శాస్త్రంలో చెప్పి ఉంది చెప్పి ఉంచారు పరబ్రహ్మంగా ఉండేటటువంటి ఐదు స్వరూపాల్లో విష్ణువు శివుడు అమ్మవారు గణపతి సూర్యుడు కుమారస్వామి ఈ అన్ని స్వరూపాలని కూడా ఎలా ఆరాధించాలో చెప్పారు మనకి ఈ అణు ఎవరికి ఎటువంటి భేద బాధ్యాలు రాకుండా అందరినీ గౌరవించాలి అన్నింటినీ అనేటటువంటి ఒక మార్గాన్ని పంచాయతన స్థాపనని చేసినటువంటి వారు శంకర భగవత్పాద దాంట్లో ఒక్కొక్క స్వరూపాన్ని ఎలా ఆరాధించాలో కూడా ఆయన ప్రియం కాదట ఏం చేస్తే ఆమెకంటే ఆయన కంటే ఆయనకంటే అభిషేక చెంపడి నీళ్ళు ఆయన మీద పోస్తే చాలా తృప్తి చెందుతాడు పరమేశ్వరుడు నమస్కార ప్రియో భాస్కర సూర్య భగవానుకి ఏం చేస్తే ఆయన ప్రీతి చెందుతాడు ఏం ఏం చేస్తే ఆయనే తృప్తి పడతాడు సూర్య నమస్కారాలని చెప్పి ఆ ప్రక్రియ ఉంది అంటే నమస్కార ప్రియో భాస్కర మరి గణపతికి ఏ రకంగా పూజ చేస్తే తృప్తి అవుతోందట ప్రియో గణపతి స్వామి నా కోరియా ఇవన్నీ నువ్వు తీసుకొని సద్గుణాల్ని మంచి బుద్ధిని అందించేటట్టుగా నువ్వు అందించవేయాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మన క్షీర తర్పణలు అంటే పాలతోటి తర్పణాలు వదిలేస్తాం అట్లా తర్పణాలు వదిలేస్తే గణపతికి ప్రీతట కుమారస్వామి క్షీరంతో అంటే పాలతోటి అభిషేకము స్కంద శబ్దశతి అని మనకు ఒక శాస్త్రం ఉంది ఆధారమైనటువంటి ఆ పరదేవత ఏ రకంగా ఆరాధన చేస్తే తృప్తి చెందుతోంది ఆది శివుడికేమో అభిషేకం విష్ణుకేమో అలంకారం సూర్యుడికేమో నమస్కారం గణపతికి ఏమో తర్పణం మరి అమ్మవారికి ఏం చే చదివితే ప్రీతి ఏం చేస్తే ప్రీతి అమ్మవారికి అర్చన ప్రియో శక్తి మనం చేసిన లలితా సహస్రనామాలు రాణి రాకపోయే మిగతా మిగతా గొప్ప గొప్ప శాస్త్రాలు అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలు స్తోత్రాలు రాణి రాకపోయింది కాస్త తీసుకొని ఇలా అన్నాం అనుకోండి వచ్చిన గోపురాకారంలో అవుతుంది ఆ గోపురాకారంలో అయిన దాన్ని అమ్మవారిగా భావించి కాస్త కుంకుమం తీసుకొని ఓ శ్రీమాత్రే నమ్మ అని ముగ్గుమేస్తే చాలు తృప్తిపడుతుంది ఇంతకు మించి ఆ అమ్మాన్ని ఏదో ఆడు ఏది అడగలేదు అడగలు కూడా కానీ ఎలా చేయాలి మరి ఇంత సులువైనటువంటి ఒక పనే కదా ఆమెను ఆరాధించడం ఎలా చే దానికి ఏ కుంకుమనో ఎక్కడి నుంచో తీసుకురావాలి ఈ పసుపుతోనే చేయాలా ఈ రకంగానే కూర్చొని చేయాలా ఇటువంటి ఏవి లేవండి దానికి ఏ మనస్ఫూర్తిగా భక్తితో తెస్తే చాలా నువ్వు ఉన్నావు అని నమ్మి చేస్తే చకొత్తి అదో ఆకారంలోకి రాగానే కుంకుమ పసుపు అని వేసి ఏదో యాంత్రికంగా పూజ చేయడం ఏదో చేసావంటే చాలా అసలు మీ అందరికీ కూడా రామకృష్ణ పరమహంస తెలుసా తెలుసా రామకృష్ణ పరమహంస ఎంతమంది ఇది గమనించి

ప్రతి సంభారం అంతా వచ్చినట్టే కదా అందరూ కూడా చూసుకోండి పసుపు కుంకుమ అక్షతలు గం చర్కర పుష్పాలు అరటిపండు తమలపాకులు లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న పతాకము పోక ఒక చిన్న పాత్రలో నీళ్ళు అందరికీ ఈ సామాన్లన్నీ కూడా శ్రీరుద్రానికి ఘన ఘన చెప్పాడు ఆయన ఒకసారి స్త్రీరుద్రం చదవడానికే నమో హిరణ్య బాహవే సేనాన్యే దిమో నమో ఈ ఒక్క వాక్యం చెప్పడానికి మన కాస్త ఇబ్బంది ఎందుకంటే రెండు సార్లు పదాలు వస్తూ ఉంటాయి అటువంటి దానికి నమో సార్లు దిశాంచే అని రెండు సార్లు నమో నమో అని రెండు సార్లు మళ్ళీ వాక్యం మొత్తం ఒకసారి ఇట్లా శ్రీరుద్రం నమకానికి ఉండే ఆ పదకొండు పనసలకి ఘన చమకానికి ఉండేటటువంటి పదకొండు పనసలకి ఘన చెప్పి ఆ శివుడే ఆఖరికి ఇదేమిటి నాయనా ఇంత పరాక్రమం అయినటువంటి ఘన అని చెప్పి ఆశ్చర్యపోయాడు శివుడు అంత గొప్ప శివభక్తుడు రావణాసుడికి ఖచ్చితంగా రోజు ఉదయం బ్రాహ్మ ముహూర్తంలో పార్థివ లింగం మట్టితో లింగాన్ని చేసి ఆ లింగానికి అర్చన చేసేటటువంటి అలవాటు సరే అతను మిగతా మిగతా వ్యవహారాలలో అతనుండే అధర్మా అదంతా వాస్తవమే కానీ భగవద్భక్తి అనేటటువంటి దాంట్లో మాత్రం అతను చేసినటువంటిది చాలా గొప్ప విషయం బ్రాహ్మణ ముహూర్తంలో పార్థివలింగానికి అర్చన చేసేటటువంటి సమయం ఒకరోజు పాపం అనుకోకుండా ఎక్కువసేపు నిద్రించాడే చూసేసరికి సమయం దాటిపోయింది పార్థివలింగానికి చేయాలా చేసిన దానికి అర్చన చేయాలా ఎట్లా చేసేది అతనేమో అతని ఏకాంత మందిరంలో అతని భార్యతో సహా ఉన్నాడు ఆయన ఏం చేసేది సమయం ఏంది లేచాడు చూశాడు అతను చూసేసరికి శివలింగాన్ని చూసి ఆ శివలింగ ఆకారముగా అతని భార్య యొక్క స్థలం అతనికి కనిపించింది